పాపం ఐదు వార్లు ఉంటుంది. మూడాలు ఉందని చెప్పేసి మిగతా కార్యక్రమాలను ఆపుకోవద్దు. కొంతమంది ఏం చేస్తారంటే మూడం ఉంది కదా, మరి ఇంటి లోపల పండుగ చేసుకున్న మనకి రాదు అనుకుంటారు. అటువంటి ఏముండవు. కేవలము మూడం అనేది ఒక మూడు కార్యక్రమాలకే. ఇప్పుడు కొత్తగా ఇల్లు ముగ్గు పోసుకుని ఇల్లు కట్టుకోవడం, దీంట్లో ఉన్నటువంటి వర్ష ప్రభావము తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా పడవచ్చు. మన గ్రామంలో పడకుంటే మనం తప్పుగా భావించవచ్చు. అయితే రోహిణి ఇది మన యొక్క కాలం, ఈ సంవత్సరం యొక్క ఫలితాంశములు రాసినే కాకుండా అల్పపీడనము, తుఫాన్లు, ఉప్పెనలు, రాళ్ల వర్షాలు, ఈదరగాలులు, దేశ క్షేమ ఆరోగ్య సౌఖ్యములు కలవారై శాంతి పౌష్టిక. అంటే మరి రెండు తూముల వర్షము, రెండు తూముల గాలి, రెండు తూముల వర్షము. అయితే మనకు బృహస్పతి కన్యారాశిలోనికి ప్రవేశించినప్పుడు మన గో గోదావరి నదికి పుష్కరాలు వస్తాయి. అంతేగాని పుష్కరాలే మనకు ఉండవు. ఇప్పుడు ఇది నర్మదా నదికి. లోపల యూట్యూబ్లో చెప్తాడు, టీవీలో చెప్తుంటాడు, తర్వాత వాట్సాప్లో పెడుతుంటాడు మెసేజ్. గ్రహణం మంచి రోజులే, ఆ తర్వాత శ్రావణ మాసం దాకా మంచి రోజులు ఉండవు. ఇంకోటి, చాలా మటుకు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరము ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తాయి. పుష్కరాలు అంటే మనకు మనకు అవన్నీ తెలియదు. మన గోదావరి పుష్కరాలు మాత్రం మీరు విన్నారు. అంటే పన్నెండు రోజులు అక్కడ నదిలో స్నానం చేయడము, దానం చేసుకోవడం జరుగుతుంది. అవి ఎప్పుడంటే మన ఫోన్లో పెట్టేసరికి మనం కూడా మనము దానికి దానం దానం తెచ్చేసి అంటాం. కానీ గ్రహణాలు మనకు ఈ సంవత్సరము ఉగాది వరకు మళ్ళా చేంజ్ వరకు అసలు గ్రహణం అంటూ ఏమి లేదు. ఎవరు కూడా పాటించాల్సిన అవసరం లేదు. అయితే గ్రహణాలు అనేవి పంచాంగం రాయడం జరుగుతుంది. ఇది మనం చెప్పేటటువంటి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పంచాంగ ప్రమాణంగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాదు, మన భారతదేశంలో కూడా ముప్పై తారీఖు నుంచి మూలం ఉంటుంది. అయితే శుభ కార్యక్రమాలు అంటూ ఏమి ఉండవు. అంటే మూలం ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ నెల లాస్ట్ నుంచి.